Hi friends, welcome back to my channel. ఈరోజు మరో కొత్త రకమైన వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం వండుకునే కూర bachalikura pulusu. ఈ బచ్చలికూర పులుసు తయారీకి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. మనం బచ్చల కూరను తీసుకోవాలి, దాన్ని బాగా కడిగి కోసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసిన తర్వాత టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇవి కట్ చేసి పక్కన పెట్టుకొని ముందుగా మనం బచ్చల కూర పులుసుకు కావాల్సినటువంటి చింతపండుని నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. చింతపండు తర్వాత మనం పచ్చిశనగపప్పును కూడా నానబెట్టుకోవాలి, ఎందుకంటే పచ్చిశనగపప్పు నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోని సరిపడా నూనె వేసి, నూనె కాగిన తర్వాత దాంట్లో తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు మరి బాగా వేగిన తర్వాత దాంట్లో మనం దంచిన వెల్లుల్లిని కూడా ఈ తాలింపులో వేయాలి. దంచిన వెల్లుల్లి వేసిన తర్వాత మనం కరివేపాకుని ఈ తాలింపులోని వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను, తర్వాత పచ్చిమిర్చి ముక్కలను కూడా దీంట్లో వేసుకొని గంటితో ఒకసారి మంచిగా కలయి తిప్పాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మరి మంచి కలర్ఫుల్గా ఉంది. కలయి తిప్పిన తర్వాత దాని మీద మూతని ఉంచుకోవాలి. మరలా మూత తీసి మళ్ళొక్కసారి ఈ మొత్తాన్ని కూడా మనం మరొకసారి కలయి తిప్పుకొని మగ్గిందాకా ఉంచుకోవాలి. మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పెసరప పచ్చెనగపప్పును కూడా దీంట్లోని వేసుకోవాలి. నానటం వల్ల పచ్చెనపప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది. కాబట్టి ఈ పచ్చెనపప్పును వేసుకొని మనం దాని మీద మూత పెట్టుకోవాలి. మరలా మూత తీసి మనం మళ్ళొక్కసారి ఈ పచ్చెనపప్పు తిప్పుకున్న తర్వాత ముందుగా కోసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా మనం దాంట్లో వేసి మరొక్కసారి గంటతోని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చెనపప్పు తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ మొత్తం కూడా కలిసేటట్లు తిప్పుకొని తర్వాత మనం దానికి కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేయాలి. ఉప్పుని యాడ్ చేసినట్లయితే ముక్కలకి ఉప్పు పట్టి చాలా బాగా ఉంటుంది. కాబట్టి ఈ ముక్కలని ఉప్పు పట్టే విధంగా వేసుకోవాలి. తర్వాత దాంట్లో పసుపును కూడా మనం దాంట్లో వేసుకోవాలి. పసుపుని వేసి మరొక్కసారి తిప్పుకొని దాని మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, మూత తీసిన తర్వాత మరలా మనం గంటితోని దాన్ని తిప్పుకొని తాలింపు అనేది ఇది కాకుండా మనం వాటర్ను కూడా దానికి యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మరలా మూత తీసిన తర్వాత దాంట్లోని మనం ముందుగా మళ్ళొక్కసారి ఈ గంటతో తిప్పుకున్న తర్వాత మనం దాంట్లోని ముందుగా కోసి పెట్టి కడుక్కున్నటువంటి బచ్చలి కూరను కూడా దాంట్లోని వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ బచ్చల కూర శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే దాంట్లో మట్టి, తర్వాత ఏమైనా ఇసుక ఉన్నా కానీ నీళ్ళల్లో కడుక్కొని దా శుభ్రంగా నీళ్లు వంచిన తర్వాత దాంట్లో వేసి మళ్ళొక్కసారి మనం గంటతోని శుభ్రంగా తిప్పుకోవాలి. ఈ బచ్చల కూర అనేది చాలా హెల్త్కి మంచిది కాబట్టి మరి మనం పులుసు రూపంలో తినటం కూడా బాగుంటుంది. ఈ తిప్పుకున్న తర్వాత దాన్ని దాని మీద మూత ఉంచి మరొక్కసారి పెట్టాలి. మూత తీసి దాంట్లో మనం కారంని కూడా యాడ్ చేయాలి. కారం అనేది రెండు గంటల కారం అనేది మనం వేయాలి. ఎందుకంటే పులుసు కాబట్టి మనం చేసేది మరి పులుసు రుచిగా ఉండాలంటే కారం కూడా సరిపోను ఉండాలి. తర్వాత మళ్ళొక్కసారి మనం దాన్ని మొత్తాన్ని కూడా గంటతో తిప్పుకొని పైన మూత ఉంచుకోవాలి. మూత తీసి మరలా మనం ఒక్కసారి ఈ బచ్చల కూరను మొత్తాన్ని కూడా తిప్పుకోవాలి. తిప్పుకొని దాంట్లో మనం ముందుగా నానపెట్టుకున్నటువంటి చింతపండుని బాగా పిసికి ఆ పులుసు మొత్తాన్ని కూడా ఈ బచ్చల కూరలోని పోయాలి. పోసినట్లయితే మరి ఆ పులుసు అనేది ముక్కలకి తర్వాత బచ్చల కూరకు బట్టి మంచి రుచిగా ఉంటుంది. పులుసు పోసిన తర్వాత దాంట్లో కొన్ని వాటర్గా వాటర్ కూడా పోసి బాగా కలయి తిప్పాలి. కలయి తిప్పిన తర్వాత దాంట్లో మనం ధనియాల పొడిని, మసాలా పొడిని కూడా సరిపోను వేసుకొని మరొక్కసారి దాన్ని మొత్తాన్ని కూడా తిప్పి దాని మీద మూత ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక పది నిమిషాల తర్వాత మనకి ఎంతో రుచికరమైనటువంటి మరి bachalikura pulusu అనేది తయారవుతుంది. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ యొక్క కామెంట్ను కూడా మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాను. Thank you friends.